అయితే దేవుడు చెప్పిన మాటలు ఏవైతున్నాయో ఒక రోజున వీళ్ళంతా ఆయన మాటలకు అవిధేయత చూపించారు. చూపించినప్పుడు దేవుడు తన దాసుడైన మోషేతో మాట్లాడుతున్నాడు. మోషే, ఇప్పుడు వరకైతే నేను వచ్చాను కానీ మీకు తోడుగా ఇప్పుడు నేను రాను. ఎందుకయ్యా? వాళ్ళు నా మాట వినలేదు, నేను చెప్పినట్టు చేయలేదు వాళ్ళు, అందుకే నేను రానని చెప్పేసి అని అనగానే దైవ సేవకుడైన మోషే ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి, మీరు చేసిన తప్పును బట్టి ఆయన మాటకు అవిధేయత చూపించినందువలన దేవుడు ఇప్పుడు రానంటున్నాడు మీతో పాటు అని చెప్పాడు. చెప్పగానే వాళ్ళు చాలా దుఃఖపడి ఏడుస్తూ, అయ్యో పొరపాటున తప్పు చేశాను రా, దేవుని మాట వినకుండా మన ఇష్టానుసారంగా జీవించేశాం అని చెప్పి బాగా బాధపడి వాళ్ళంతా వారికున్న నగలన్నీ తీసేశారు, అలంకరించుకున్న వస్తువులన్నీ కూడా తీసేసి వారు దుఃఖాక్రాంతులై బాగా బాధపడుతున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు దైవ సేవకుడైన మోషేతో, వారు చాలా దుఃఖాక్రాంతులై ఉన్నారు గనక నేను వారితో పాటు వస్తాను, కానీ మరి ఎన్నడూ కూడా వాళ్ళు ఈ నగలు పెట్టుకోవద్దు అని దేవుడు చెప్పేశాడు దైవసేవకుడైన మోషేకు. ఆ మాట ఇశ్రాయేలు ప్రజలకు వచ్చి చెప్పేశాడు. అందువలన వారి బంగారములన్నీ తొలగించుకొని ఇక వాళ్ళు బయలుదేరారు.